హాయ్ అండి, good morning, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని ఎప్పుడూ ఆ దేవుని కోరుకుంటాను. ఈరోజు సాటర్డే కదండి, ఈరోజు రెండో శనివారము. మనము తిరుపతిలో ఉన్నాం, శ్రీమన్నారాయణ పాదాల చెంత. మనము రెండో శనివారము, మొదటి శనివారము నేను చెక్క పాదాల దగ్గరికి వెళ్ళి దీపాలు పెట్టి ఇంట్లో దీపం పెట్టుకొని ప్రశాంతంగా దీపారాధన చేసుకున్నాను. ఈరోజు రెండో శనివారము. మా చెట్లో అయితే మందారం పూలు బాగా పూసాయండి. అవి కూడా నేను మీకు వీడియో తీసి చూపిస్తాను చూడండి. ఆ పూలన్నీ నేను కలెక్ట్ చేసుకొని స్వామికి కృష్ణయ్యకి అలంకరించుకున్నాను. చూడండి, మీకు చూపిస్తాను. ఈవినింగ్ కూడా నేను టెంపుల్కి వెళ్తాను, అక్కడ దీపాలు పెడతాను. అది కూడా మీకు వీడియో నేను అప్లోడ్ చేస్తాను. చూడండి, మా కృష్ణయ్యని చూపిస్తాను చూడండి. ఈరోజు చెట్ల పూలన్నీ కోసి తులసిమాలతో స్వామిని నేను చక్కగా ఎంత బాగా అలంకరించుకున్నానో. ఈవినింగ్ నేను వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను. స్వామి దగ్గరికి వెళ్ళింది నేను, కృష్ణయ్య దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా నేను దీపాలు పెట్టేది, మా చెట్లో పూలన్నీ కోసి కలెక్ట్ చేశాను. ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను చూడండి. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఓకేనా? బాయ్. చూడండి, పూలు పూసాయి, చాలా పూలు పూస్తాయండి అందరి ఇళ్ళల్లో. కానీ నేను నా ఇంట్లో చెట్టు చిన్న బకెట్లో నాటి ఇంత మాత్రం ఇన్ని పూలు పూసాయంటే మేలే కదండి. దేవుడికి ఎంచక్క ఎర్ర మందారం పూలు పెడితే అమ్మవారికి చాలా ఇష్టమంట. చూడండి, రోజు ఇన్ని పూలు పూస్తున్నాయండి. ఏదో చిన్న ఒంటిరెక్క మందారం బాగా పూస్తుందంటండి. మీరు మీ ఇంట్లో ఒంటిరెక్క మందారం పెట్టుకోండి. చూడండి, ఇదైతే white cream baby pink colour mixing ఎంత బాగా పూస్తాయండి దీంట్లో అయితే పూలు. చూడండి ఎంతెంత పెద్ద పూలు. నాకైతే ఈరోజు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. దేవుడికి బాగా పెట్టుకునేదానికి చాలా ఆనందం అనిపించింది. చూడండి ఎంతెంత పెద్ద పూలు అయితే చేతి నిండా ఉంటుందండి ఒక్కొక్క పువ్వు. స్వామికి కృష్ణయ్యకి అలంకరించాను. ఇదంతా మీకు షేర్ చేస్తున్నాను, ఎందుకంటే మీరు చూస్తారని మీకు షేర్ చేస్తున్నాను. ఇవన్నీ కృష్ణయ్యకి అమ్మవారికి పెట్టుకొని చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకొని ఈవినింగు శ్రీవారి పాదాల దగ్గరికి వెళ్ళి కృష్ణయ్య దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా దీపారాధన చేస్తాను. ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కదా ఫ్లవర్స్ అయితే. నాకైతే ఇట్లా చెట్లు పూలు కోయడం అంటే చాలా ఇష్టము. ఇది చూడండి దవనము, స్వామికి మంచి వాసన వస్తుంది కదండి. ఇవి కూడా ఒక రెండు కొమ్మలు తుంచుకున్నాను స్వామికి పెడదామని. అలాగే తులసి కూడా కలెక్ట్ చేశానండి. ఇంట్లో తులసి చెట్టు కూడా స్వామికి సాటర్డే కదా, మనం తులసి మాల కంపల్సరీ వేస్తాను నేనైతే.
సాటర్డే అయితే ఇంకా అస్సలు వేయకుండా ఉండను. ఇంటి ముందర మా పద్మ బాగా ముగ్గు పెట్టి పసుపు కుంకాలు పెట్టింది. చూడండి, ముగ్గులు వేయడంలో మా పద్మ ఎక్స్పర్ట్. తులసి తులసి కూడా ఒక 2 రెమ్మలు తుంచుకున్నాను స్వామికి. మనము ప్రసాదం పెట్టినా కూడా స్వామికి 2 తులసి రెమ్మలు దాని మీద పెడితే ఆయన ఎంతో సంతోషంగా స్వీకరిస్తాడంట. అందుకని నేను 2 తులసి రెమ్మలు తుంచుకున్నాను. అంత మంచి వాసన అండి, మన చెట్లు పూసిన తులసి ఎంత మంచి వాసన. వాసన చూడకూడదు, కోస్తూ ఉంటేనే స్మెల్ వస్తుంది. ఇవన్నీ స్వామికి అలంకరించుకున్నాను. మీకు చూపించాను కదా స్వామికి ఎలా పెట్టాను అనేది. ఇంత కలర్ఫుల్గా ఉంది కదా చూడండి. ఇంకా దీపారాధన చేయలేదు, ఫస్ట్ చూపించాను కదా అన్నీ అలంకరించుకొని స్వామికి.